కన్నబాబు అంటే ఇదే. ప్రత్యర్థుల అంచనాలకు దొరకని నాయకుడు ఒక్కడే సైన్యంగా పనిచేస్తాడనడానికి ఇదే నిదర్శనం. నామినేషన్కి మద్దతుగా తరలివచ్చిన కార్యకర్తల అభిమానుల సందడి చూస్తున్నారుగా. యలమంచిలి పురవీధులన్నీ వైఎస్ఆర్సీపీ కార్యకర్తలతో నిండిపోయాయి. సుందర విజయ్ కుమార్ నామినేషన్కి ధీటుగా కన్నబాబు నామినేషన్కి జనం తరలి వచ్చారు. పంతొమ్మిదిన ఉదయం యలమంచిలి తాజా మాజీ ఎమ్మెల్యే యువి రమణమూర్తిరాజు ఏటికొప్పాకలో బండిమాంబాలయంలో పూజలు నిర్వహించారు. అక్కడి నుంచి యలమంచిలి పార్టీ కార్యాలయానికి వచ్చారు. అనంతరం ఆయన తనయుడు సుకుమార్ వర్మ, ఎంపీ అభ్యర్థి బూడి ముత్యాలనాయుడు, తాజా మాజీ M P Venkata Satyavathi, Gavara corporation chairman Boddeti ప్రసాద్లతో కలిసి తహసీల్దార్ కార్యాలయంలో వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే అభ్యర్థిగా నామినేషన్ వేశారు. ఆయనకు మద్దతుగా గ్రామాల నుంచి కేడర్ కదలి వచ్చింది. పెద్ద సంఖ్యలో మహిళలు హాజరయ్యారు. యలమంచిలి పట్టణ వాసులు భారీగా మద్దతు పలికారు. పోలీసులు అడుగడుగున బార్కెట్లు ఏర్పాటు చేయడంతో పురవీధుల్లో కార్యకర్తలు తిరుగుతూనే ఉన్నారు. ఇంతవరకు కన్నబాబు పార్టీ కార్యాలయానికే పరిమితమయ్యారు. ఫోన్లోనే కేడర్ని అప్రమత్తం చేస్తూ వచ్చారు. ప్రత్యర్థులకు అర్థం కాలేదు. నామినేషన్కు వచ్చిన జనసందోహాన్ని చూస్తే ఇది కదరా కన్నబాబు అని అర్థమవుతుంది. ఆయన రాజకీయ చతురతకు నిదర్శనంగా నామినేషన్ ప్రక్రియ విజయవంతం చేశారు. యలమంచిలిలో ప్రధాన ప్రత్యర్థుల నామినేషన్ ప్రక్రియలు పూర్తయ్యాయి. పోటాపోటీగా జనాన్ని తరలించారు. తమ సత్తాను చాటారు. విజయావకాశాలు తేలిగ్గా అంచనా వేయటానికి లేదు. వివిధ పార్టీలు, ఆ పార్టీ నాయకులంతా ఒకవైపు, కన్నబాబు ఒక్కరు మరోవైపు. ఎన్నికలు సమీపిస్తున్న కొలది అంచనాలు మారుతాయి. ఓటర్లు ఎవరిని అందలం ఎక్కిస్తారనేది ఎదురు చూడాల్సి ఉంది.